హాయ్ అండి, welcome to vaddisdairy. ఎలాగున్నారు అందరూ? ఈరోజు ఎంతో టేస్టీగా ఎమ్మీగా ఉండే motton gravy curry ఎలా రెడీ చేయాలో చూద్దామా. అందుకు నేను ఒక అరకిలో మటన్కి 3 ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నానండి. ఇవి చిన్న చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. మటన్ తొందరగా ఉడకడానికి కుక్కర్ అయితే పెట్టుకున్నాను అనమాట. నార్మల్గా కడాయిలో వండుకుంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది కాబట్టి కుక్కర్లో అయితే కొంచెం తొందరగా అవుతుంది. అందుకని కుక్కర్ పెట్టాను. కుక్కర్ పెట్టి మటన్కి సరిపడంత ఆయిల్ పోసుకున్నాను. ఇది కొంచెం ఎక్కువగా అనిపించవచ్చు కానీ కాదండి, ఇది అలాగే కనిపిస్తుంది కొంచెం కడాయి వల్ల. ఒక 3 స్పూన్స్ ఆయిల్ అయితే సరిపోతుంది. కర్రీకి ఎప్పుడైనా ఆయిల్ కొంచెం ఎక్కువ వేస్తేనే బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. మరీ అంతగా కాదు, మరీ అంత తక్కువ కాదు. అందుకనే కొంచెం ఆయిల్ ఎక్కువగానే పోసుకున్నాను. ఆ తర్వాత ఇందులో ఉల్లిపాయలు మగ్గడానికి కొంచెం ఉప్పు కూడా వేసాను కదా. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. వేసుకుని బాగా కలుపుకోవాలి. మూత పెడుతున్నానండి, ఇదైతే మొత్తం అందులో పట్టేస్తుందని కుక్కర్ మూతే పెట్టాను. అలాగే నేను అల్లం వెల్లుల్లి పేస్టు పక్కన పెట్టేసాను. తర్వాత మటన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉప్పు, కారం, పసుపు వేసి పక్కన పెట్టాను. అలాగే గరం మసాలా కూడా ఆడేసి ఒక ప్రక్కన పెట్టాను. అది ఎండలో పెడదామని ఇంకా అలా ఉంచాను. ఒక 3 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసానండి. వేసి బాగా కలుపుకోవాలి. కింద పట్టకుండా అయితే మనము బాగా కలుపుకోవాలి. ఇందులో ఒక 2 స్పూన్స్ ధనియాల పౌడర్, అలాగే జీలకర్ర పౌడరు, కొంచెం గరం మసాలా వేసి బాగా కలుపుకోవాలి. ఇవేనండి ఇంకా మసాలాలు. మనం ఇంకా ఎటువంటి మసాలా అయితే వెయ్యను. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉప్పు, కారం, పసుపు పెట్టుకుని ఉంచాం కదండి మటను, ఆ మటన్ అయితే తీసేసాను. ఈ వాటర్ అయితే పారబోసేస్తున్నాను అనమాట. ఉప్పు వేయగానే మటన్లోంచి వాటర్ వస్తుంది కాబట్టి అది ఇంకైతే వేయలేదు. అవి వేస్తే కొంచెం నీ స్మెల్ కింద వస్తుందని నేను ఆ వాటర్ అంతా వంపేసాను. మటన్ ఓన్లీ మటనే వేసుకోవాలి. ఆ తర్వాత అందులో కొంచెం పసుపు అయితే వేసుకున్నాను. వేసుకుని బాగా కలుపుకుని ఒక 10 మినిట్స్ మూత పెట్టుకున్నానండి.
మూత పెట్టుకుని ఒక 10 మినిట్స్ తర్వాత చూస్తే మటన్లో వాటర్ అంతా ఇలా ఇంకిపోతుందన్నమాట. చూడండి, మటన్ వాటర్ అంతా పోయింది కదా. బాగా కలుపుకుంటున్నాను అనమాట. కింద అడుగు పట్టిందో లేదో చూసుకోవాలండి. మూత పెట్టేసే ఉంచితే మనకి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. కుక్కర్ తొందరగా మాడదు, కానీ అప్పుడప్పుడు చూసుకోవాలన్నమాట. చూసుకుని కలుపుకోవాలి. ఆ తర్వాత మన స్పైసీకి తగ్గట్టుగా కారం వేసుకున్నాను. ఇందులో మనకి థిక్ గ్రేవీ రావడానికి పెరుగు అయితే వాడుతున్నాను అనమాట. ధనియాల పౌడర్ 2 స్పూన్స్ వేసాను. అలాగే పెరుగు కూడా వేసుకుంటాం కాబట్టి ఉల్లిపాయలు తక్కువైనా కానీ మనకి గ్రేవీ అన్నది వస్తుంది అన్నమాట. ఉల్లిపాయలు ఎక్కువ వేసినా కొంచెం తీపితనం వస్తుందండి మటన్కి ఏంటో, అందుకనే ఉల్లిపాయలు తక్కువ వేసుకుని ధనియాల పౌడరు అలాగే కొంచెం పెరుగు వేసుకుంటే మనకి గ్రేవీ అన్నది ఎక్కువ వస్తుంది. అందుకు నేను పెరుగు అయితే ఒక 2 స్పూన్స్ అయితే వేసాను. వేసి మటన్ మనకి ఆల్రెడీ వాటర్ ఇంకిపోయింది కాబట్టి ఒక్క 3 చిన్న గ్లాసులు వాటర్ అయితే వేసి కుక్కర్ విజిల్ పెట్టాను. విజిల్ ఒక 6 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచి విజిల్ ప్రెజర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇదిగోండి motton curry అన్నది మనకి ఇలా రెడీ అయింది. ఫస్ట్ మనకి తీయగానే ఆయిల్ అలా పైకి వస్తుంది కానండి, కూర కలిపేస్తే మనకి ఆయిల్ అన్నది ఉండదు. ఆయిల్ తక్కువగా వేసుకోవాలనుకున్న వాళ్ళు కూడా తక్కువ వేసుకోవచ్చు. ఇదిగోండి మనకి motton curry అయితే రెడీ అయిపోయింది కదా. చాలా గ్రేవీగా కూడా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా కూడా మీరు మటన్ గ్రేవీ కర్రీని ట్రై చేయండి. ఇందులో కొన్ని జీడిపప్పులు వేసుకున్నా మనకి గ్రేవీ అన్నది ఇంకా తిక్కుగా వస్తుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.